హాయ్ అండి. మనం రోజు యూజ్ చేసే మొబైల్, ఈ మొబైల్కి ఛార్జ్ అయిపోతే ఏం చేస్తాం? వెంటనే ఛార్జ్ చేయడానికి ప్రయత్నిస్తాం. కానీ మిమ్మల్ని మీరు ఎప్పుడైనా ఛార్జ్ చేసుకోవడానికి ప్రయత్నించారా? మీతో మీరు సెల్ఫ్ టైం ఇవ్వడానికి ట్రై చేశారా? ఏంటండి ఆ సెల్ఫ్ టైం? మీకోసం మీరు మీ కలలని, మీకున్న ఆలోచనల్ని, మీ ఇష్టాలని అందరి కోసం కాకుండా మీకోసం మీరు ఎప్పుడైనా స్పెండ్ చేయడానికి ప్రయత్నించారా? లేదా? ఎక్కడి నుంచి స్టార్ట్ చేయండి. మీ లైఫ్లో మీకుండే ఆలోచనల్ని, మీకుండే ఇష్టాలని, మీ కలలని ఇప్పటి వరకు చేయకపోయినా ఇక నుంచి మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోవడానికి, మీ సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కోసం, మీ ఆనందం కోసం మీరు ఏం చేయగలరో ఆలోచించండి. ఒక బుక్ మెయింటైన్ చేయండి, జర్నలింగ్ చేయండి, మీకున్న ఆలోచనలు ఈ బుక్ పేపర్పై పెట్టండి. వాటిని ఎలా ముందుకు తీసుకువెళ్ళాలి, ఏ విధంగా దాన్ని ముందుకు తీసుకువెళ్ళినట్లయితే ఎలాంటి కోర్సెస్ చేయాలి, నన్ను నేను నా ఎమోషనల్గా ఉన్న బాధని లేదా నాలో ఉన్న ప్రెజర్ని హీల్ చేసుకోవడానికి నేను ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనేది ఆలోచించండి. మీకంటూ ఒక కొంత టైంని, సెల్ఫ్ టైంని ఇచ్చుకోండి. అది మార్నింగ్ అవ్వచ్చు, ఈవినింగ్ అవ్వచ్చు. ఆ టైంలో మీకు ఏం కావాలనుకుంటున్నారో, మీరు ఏం చెయ్యాలనుకుంటున్నారో ఆ చెయ్యాలనుకున్న వాటిని అన్నిటిని పేపర్పై పెట్టండి. మీ ఆలోచనల్ని ఒక క్రమ పద్ధతిలో దానిపై రాయండి. అలా రాస్తూ రాస్తూ ఉండగా మీలో ఉన్న భావాలన్నీ కూడాను, మిమ్మల్ని డ్రైన్ చేసేస్తున్న భావాలన్నీ కూడాను బయటికి రావడం జరుగుతాయి. దాని తర్వాతన మీరు ఏం చేయాలి, ఎలా ముందుకు వెళ్ళాలి అనే దానికి మీకంటూ ఒక సొల్యూషన్ అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది. మీలో ఉన్న స్కిల్ ఏంటి? మీరు ఇంటి పట్టున ఉండే చేయాలనుకుంటే అటువంటి స్కిల్స్ ఏమున్నాయి? ఆ స్కిల్స్ని అబ్జర్వ్ చేయండి. ఆ స్కిల్ని ఇప్పుడు మీకు మీరుగా ఆ స్కిల్తో మనీ కానీ ఎర్న్ చేయాలనుకుంటే ఎలా చేయొచ్చు, లేదా ఆ స్కిల్ని ఇంకా డెవలప్ చేసుకోవాలనుకుంటే ఎటువంటి కోర్సెస్ చేయాలి అనే దాని గురించి ఆలోచించి దాని గురించి నిర్ణయం తీసుకోండి. ఖాళీగా ఉండే బుర్ర దెయ్యాలకి నిలయం అంటారు. ఖాళీగా ఉన్నంతసేపు మన మైండ్లో ఇలాంటి ఎమోషన్స్నే, నెగిటివ్ ఎమోషన్స్ అనేవి ఎక్కువగా వచ్చి దానితో మనలో ఉన్న నెగిటివ్ ఛార్జ్ ఎక్కువ అవుతుంది, మనల్ని మనం కోల్పోతాము. సో ఆలోచించండి, మీకు ఏం కావాలి, మీరు ఏం చెయ్యాలి అనేది. ఈ ఆలోచనకు కూడాను డైలీ మార్నింగ్ ఆర్ ఈవినింగ్ మీకంటూ సెల్ఫ్ టైంలో డీప్ బ్రీతింగ్ మెడిటేషన్ చేయడానికి ప్రయత్నించండి. మీ మైండ్కి యూనివర్స్తో కనెక్ట్ చేయండి. యూనివర్స్తో కనెక్ట్ చేసేటప్పుడు మీలో ఉన్న ప్రాబ్లమ్స్ అనేవి నెమ్మది నెమ్మదిగా మీ ఓవర్ థింకింగ్ చేస్తున్న ఆలోచనలన్నీ కూడాను నార్మల్ స్థాయికి రావడం స్టార్ట్ చేస్తాయి. అటువంటప్పుడు మీకు ఏం కావాలో, ఎలా ముందుకు వెళ్ళాలి, ఏ విధంగా ముందుకు వెళ్తే మీకు ఎటువంటి సొల్యూషన్ అనేది కనిపిస్తుంది అనేది ఖచ్చితంగా జరిగి తీరుతుందండి. మీకోసం టైం కేటాయించుకోండి. మీకు ఇష్టమైన టీ, కాఫీ, మీకు ఇష్టమైన డ్రింక్స్ చేసుకుని తాగండి. ఎప్పుడు ఫ్యామిలీ కోసమే కాదండి, మీకంటూ కూడా టైంని ఇవ్వడానికి ట్రై చేయండి. అలాగే మీ టైము ఎప్పుడు ప్రొడక్టివ్గా ఉంటుంది అంటే ఒక రోజులో మార్నింగా, ఎర్లీ మార్నింగా, లేకపోతే మార్నింగా, ఆఫ్టర్నూనా, ఈవినింగ్ టైమా, ఎప్పుడు మీరు ప్రొడక్టివ్గా ఉండగలరు, మీ ప్రొడక్టివ్ టైం ఏంటి అనేది మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకొని, అబ్జర్వ్ చేసుకొని తెలుసుకున్నట్లయితే ఆ ప్రొడక్టివ్ టైంలో మీరు చాలా విషయాలని మీకు కావాల్సిన విధంగా మార్చుకునే ఛాన్స్ అనేది ఉంటుంది. So please focus on yourself. టైంని కేటాయించుకోండి. మిమ్మల్ని మీరు ఎమోషనల్ వౌండ్స్ని హీల్ చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇంకా ఇటువంటి టిప్స్ కావాలనుకుంటే నా వర్క్షాప్స్లో జాయిన్ అవ్వచ్చు, నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఇటువంటి అవసరం ఉన్న వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much.